అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనము శ్రీరాముడి పాట పాడుకుందాము. అందరూ చేరండి అయోధ్యాపురమునకు, అందరూ పలకండి రామనామము. ఎంత చక్కనైనదండి రామనామము, మధురాతి మధురము రామనామము. అందరూ చేరండి అయోధ్యాపురమునకు, అందరూ పలకండి రామనామము. రామపాద స్పర్శతో భూమి అంత పులకించగా, లోకాలు మురిసేను జేజేలు పలికేను. రాతినైన నాతి చేయు రామనామము, సాహస గుణశైలమయ్య రామనామము. నీతి మార్గముందు నడుపు రామనామము, ముక్తి మార్గమందజేయు రామనామము. అందరూ చేరండి అయోధ్యాపురమునకు, అందరూ పలకండి రామనామము. ఎంత చక్కనైనదండి రామనామము, మధురాతి మధురము రామనామము. భక్తులను పాలింప దిగి వచ్చెను రామయ్య, భక్తితో జనులంతా భజనలు చేయంగా. దివిలోన దేవతలు పూలవాన కురిపించగా, ఆనంద తాండవం ఇలలోన జరిగెను. అందరూ చేరండి అయోధ్యాపురమునకు, అందరూ పలకండి రామనామము. ఎంత చక్కనైనదండి రామనామము, మధురాతి మధురము రామనామము. రామనామ స్మరణతో ప్రతి హృదయం పులకించగా, రామనామ ఘోషతో నలుదిక్కులు దద్దరిల్లగా, రామనామ గానంతో ఈ భూమియ పులకించగా, రఘువంశ శోభయే వినువీధులు ప్రసరించగా. అందరూ చేరండి అయోధ్యాపురమునకు, అందరూ పలకండి రామనామము. ఎంత చక్కనైనదండి రామనామము, మధురాతి మధురము రామనామము. ప్రతి ఇంటి ముంగిట రంగవల్లులు తీర్చిదిద్దగా, ప్రతి గుమ్మం పచ్చ పచ్చని తోరణాలు వేలాడగా, చెట్టు పుట్ట పశుపక్షులు గంతులేసి ఆడంగా, వాగువంక సెలయేళ్ళు గలగలమని పారగా, అందరూ చేరండి అయోధ్యాపురమునకు, అందరూ పలకండి రామనామము. ఎంత చక్కనైనదండి రామనామము, మధురాతి మధురము రామనామము. రామపాద స్పర్శతో భూమి ఎంత పులకించగా, లోకాలు మురిసేను జేజేలు పలికేను. రామపాద స్పర్శతో భూమి ఎంత పులకించగా, లోకాలు మురిసేను జేజేలు పలికేను. అందరూ చేరండి అయోధ్యాపురమునకు, అందరూ పలకండి రామనామము, అందరూ పలకండి రామనామము, రామనామము. జై శ్రీరామ్.